Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ తెలివిగా అమ్మిరాజుని కిడ్నాప్ చేసి వీర్రాజుని బెదిరిస్తారు. వీర్రాజు, నీ కొడుకుని నేను నీకు అప్పగించాలి అంటే నువ్వు ఖచ్చితంగా కావేరిని నాకు అప్పగించాలి, అప్పుడే అమ్మిరాజు బ్రతికి బట్ట కడతాడు అని చెప్పడంతో ఇక వీర్రాజు ఏమీ చేయలేక, అమ్మా అంబిక, వాడు నా కొడుకుని కిడ్నాప్ చేశాడు అనగానే ఏం చేస్తామన్నయ్యా, తప్పకుండా కావేరిని పంపించే, కానీ దానికంటే ముందు ఆ రుక్మిణిని చంపాలి. ఆ రుక్మిణి గనక మన గురించి బయట పెట్టేస్తే అందరం జైలుకు వెళ్తాము అని చెప్తూ ఉంటుంది. తప్పకుండా అని చెప్పి వీర్రాజు రౌడీలతో ఇక కావేరిని ఒక ప్లేస్కి తీసుకొస్తారు. ఇటు విహారీ కూడా అమ్మిరాజుని కట్టులు కట్టి తీసుకుని వస్తాడు. ఇటు కావేరిని విహారికి అప్పగిస్తారు. అటువైపు అమ్మిరాజుని విహారి అప్పగించి, చూడండి, కష్టపడి సంపాదించాలి గాని ఊరి ఆడవాళ్ల కోసం ఎగబడుతూ వాళ్ళ ఆస్తి కోసం కుట్రలు చేస్తూ ఇలా చేయడం సరైనది కాదు బాబాయ్. ఇప్పుడు చెప్తున్నాను, ఇంకొకసారి రుక్మిణమ్మ జోలికి కావేరి జోలికి వస్తే మీకు శాశ్వతంగా చిప్పకూడు తినిపిస్తాను అనగానే, అవునా, ఈ రుక్మిణికి మీ నాన్న మోసం చేశాడు అనగానే, నోర్ముయ్, మా నాన్న ప్రేమించిన మా అమ్మని పెళ్లి చేసుకున్నాడు, రుక్మిణి అమ్మకి మోసం చేయలేదు. అలా మోసం చేస్తే రుక్మిణి అమ్మ మా ఇంటికి వచ్చి నా సహాయం అడగదు. వీర్రాజు, బాబాయ్ అన్న సంగతి కూడా మర్చిపోవాలని నువ్వు అనుకుంటే ఇప్పుడే చెప్పు అనగానే ఇంతలో సుభాష్ అలాగే అంబిక అక్కడికి చేరుకుంటారు. సుభాష్, ఇదే మంచి సమయం, ఆ రుక్మిణిని ఇక్కడి నుండే గురి చూసి వేసేసే అనగానే, సరే అంబిక, నువ్వు అటువైపు ఉండు, నేను ఇటువైపు ఉంటాను అని అంటారు సుభాష్. ఇక కరెక్ట్గా వీర్రాజు సరే వెళ్దాం పదరా అని చెప్పి వెళ్ళబోతూ నటిస్తూ ఇక వెనక రౌడీలని మరోసారి ఉసిగొలుపుతాడు. ఇటువైపు విహారీ ఆ రౌడీలని కొడుతూ ఉంటే కరెక్ట్గా అమ్మిరాజుని చెప్తాడు, ఒరే వాణ్ణి వేసేస్తే గాని మనం ఈ ఊళ్ళో బ్రతకలేము, ఆ రుక్మిణి కూతుర్ని రేపు పెళ్లి చేసుకోవాలంటే విహార్ని చంపే అని చెప్తూ ఉంటారు వీర్రాజు. విహార్ని చంపడానికి వస్తూ ఉంటే కరెక్ట్గా రుక్మిణి చూస్తుంది. నన్ను, నా కుటుంబాన్ని, నా కూతుర్ని కాపాడిన విహారీ లక్ష్మి కలకాలం పిల్లా పాపలతో ఉండాలి, అలాంటప్పుడు నేనే అడ్డుకోవాలి అని చెప్పి విహారికి పొడుస్తున్న కత్తికి రుక్మిణి బలైపోతుంది. ఒక్కసారిగా రుక్మిణికి రెండు పోట్లు కత్తితో పొడుస్తూ ఉంటారు అమ్మిరాజు. ఇక రుక్మిణి కుప్పకూలుతూ ఉంటే విహారీ పడిపోకుండా పట్టుకుంటారు. ఇంతలో నాన్న పరిగెడదాం అని చెప్పి అందరూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అంబిక దూరం నుండి ఆ రుక్మిణి చచ్చింది, పోతే పోయిందిలే, వీర్రాజన్నయ్య ఈ పనైనా చేశాడు అనుకుంటూ ఉండగా, అమ్మ అమ్మ హాస్పిటల్కి వెళ్దాము అని చెప్పి వెళ్తూ ఉండగా, నేను బ్రతకను విహారీ, నా కూతుర్ని కాపాడావు, నీ దగ్గరికి నా కూతుర్ని చేర్చాను, నా కూతురికి నువ్వు లక్ష్మినే పెళ్లి చేయాలి. అలాగే ఆ భగవంతుడు నన్ను ప్రాణాలతో ఎందుకు ఉంచాడో తెలుసా? మీ నాన్నని ఎవరో చంపారు బాబు, మీ నాన్నది నువ్వు యాక్సిడెంట్ అనుకుంటున్నావు, కానీ తన్ని చంపేశారు. ఆ చంపిన వ్యక్తి చేతి మీద గుర్తు ఉంది, అది నేను గుర్తుపడతాను అని చెప్పి దూరంగా అంబికను చూస్తుంది. ఇక అంబికని కరెక్ట్గా చూసి తన చేతిని చూస్తుంది ఇటువైపు రుక్మిణి. ఇక రుక్మిణికి అర్థమవుతుంది, మీ నాన్నని చంపింది ఎవరో కాదు బాబు అని చెప్పి ఇక అంబిక వైపు చూపిస్తూ ఉంటే అంబిక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అక్కడ ఎవరూ లేకపోవడంతో ఇక రుక్మిణిని హుటాహుటిన హాస్పిటల్కి తీసుకుని వస్తారు విహారీ, లక్ష్మి, పండు. రుక్మిణికి ట్రీట్మెంట్ పూర్తవుతుంది. ఇంకొక పావు గంటలో తను చనిపోబోతున్నారు. ఆఖరి సారిగా లక్ష్మిని, విహారిని అలాగే తన కూతుర్ని చూడాలని చెప్పడంతో ఒక రుక్మిణి తన చేతులని ఇక లక్ష్మీ చేతుల్ని కలిపి, విహారీ బాబు, నా కూతురికి మీరు పెళ్లి చేయడమే కాదు, మీ ఇద్దరు కూడా కలిసి ఉండాలి. అమ్మ లక్ష్మి, ఆ దేవుడు నీ చూపుని తీసుకుని వెళ్ళిపోయాడు, కానీ నీ మంచితనానికి నేను నీకు రుణపడతాను. కళ్ళు లేకపోయినా నాకు సహాయం చేయాలని, నా కూతుర్ని కాపాడాలని నువ్వు ఎన్నో ప్రయత్నాలు చేశావు. అందుకే ఆ భగవంతుడికి నేను ఒకటే కోరుతున్నాను, నా కళ్ళని నీకు అమర్చాలని కోరుతున్నాను. డాక్టర్ గారికి సంతకాలు పెట్టాను, నా కళ్ళు నీకు సరిపోతే ఆపరేషన్ చేసి నా కళ్ళతో నా కూతుర్ని నేను చూసుకోగలుగుతాను అని చెప్పి జాగ్రత్త అని చెప్పి ఇక కన్ను మూస్తుంది రుక్మిణి. ఇక డాక్టర్స్ తను చెప్పినట్టే తన ఐని ఇక పరీక్షించి లక్ష్మికి సరిపోతాయని చెప్పడంతో ఇక రుక్మిణి అంత్యక్రియల్ని పూర్తి చేస్తారు విహారీ. లక్ష్మికి కంటి ఆపరేషన్ మొదలవుతుంది. ఇటు యమునమ్మ, పద్మాక్షి అందరూ హాస్పిటల్కి చేరుకుంటారు. ఇక రుక్మిణి చనిపోవడంతో చాలా బాధపడుతూ ఉంటారు యమునమ్మ.
లక్ష్మికి కంటి ఆపరేషన్ పూర్తవుతుంది. ఇక లక్ష్మి మొదటిసారిగా యమునమ్మని, విహారిని, తన కుటుంబాన్ని చూస్తుంది. ఇక పద్మాక్షి, సహస్ర, అమ్మో దీనికి కళ్ళు వచ్చేశాయి, బావ తనకి దగ్గరవుతాడు, ఇప్పుడు ఎలా అని చెప్పి ఇక ఇటువైపు సహస్ర చాలా గింజుకుంటూ ఉంటుంది. అంబిక అనుకుంటుంది, నా గురించి తెలిసిన ఏకైక వ్యక్తి రుక్మిణి చచ్చిపోయింది, అలాగే త్వరలో ఈ లక్ష్మి అంతాన్ని కూడా నేను చూడాలి అని చెప్పి అనుకుంటుంది అంబిక. ఇక అందరూ హాస్పిటల్ నుండి ఇంటికి చేరుకుంటారు. రుక్మిణి ఫోటోకి ఇటువైపు కావేరితో దండ వేయించి, చూడమ్మా కావేరి, అనుకోకుండా మా అమ్మని మా నాన్న పెళ్లి చేసుకున్నారు. మీ అమ్మ కన్ను మూస్తూ లక్ష్మికి చూపునిచ్చింది. ఇకపై నువ్వు నా సొంత చెల్లివి అని చెప్పి విహారి కావేరిని అంటూ ఉంటే, అవును విహారి, రుక్మిణి పాపం మన ఇంటి కోసం చాలా అంటే చాలా పాటుపడింది. తన జీవితం ఇలా అర్ధాంతరంగా ముగిసిపోయింది అని అంటుంది పద్మాక్షి. ఇక కావేరిని తన సొంత చెల్లిగా అనుకోవడంతో కావేరి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక లక్ష్మి కళ్ళు రావడంతో చాలా సంతోషపడుతూ యమునమ్మ దగ్గరికి వస్తుంది. అమ్మ, జీవితంలో కళ్ళు అంటే ఎంత గొప్పతనమో అన్నది కళ్ళు లేని వాళ్ళకే తెలుస్తుంది. అందుకే విహారీ గారు కంటి ఆసుపత్రికి పెద్ద మొత్తంలో డొనేషన్ కూడా ఇచ్చారు అనగానే చాలా సంతోషం లక్ష్మి. అలాగే మీ ఇద్దరి గురించి రేపే ఇంట్లో అందరికీ చెప్పేద్దాము అనుకుంటున్నాను. ఎందుకంటే ముసుగులో గుద్దులాట ఆడుతూ ఎన్ని రోజులు నీకోసం విహారీ కోసం ఆలోచిస్తాను. సహస్ర కూడా తను కూడా విహారీ కోసం ఆలోచిస్తుంది. ఇప్పుడే అన్ని నిజాలు అందరికీ చెప్పేస్తే ఇప్పుడే ఏదో ఒక నిర్ణయం తీసుకుంటాం అనగానే యమునమ్మ అలా అనద్దు, ఎందుకంటే ఇప్పుడే అందరూ సంతోషంలో ఉన్నారు. ఇప్పుడు గనుక ఈ నిజాలు తెలిస్తే ఈ కుటుంబం ముక్కలవుతుంది అని అంటుంది. చూడు లక్ష్మి, ఎప్పటికైనా నిజాలు తెలిసేవే, అది రేపే తెలుస్తుంది అని చెప్పి అంటుంది. వద్దమ్మా వద్దు, కొన్ని రోజులు ఆగండి, అలాగే నా కోసం ఈ కుటుంబం మరోసారి ముక్కలవద్దు అని చెప్పి వేడుకుంటుంది ఇక లక్ష్మి. ఇది ఇలా ఉండగా పండు విహారీ దగ్గరికి వస్తారు. విహారీ బాబు, లక్ష్మమ్మకి కళ్ళు వచ్చాయి, అలాగే రేపటి నుండి మీరు ఆఫీస్కి వెళ్ళిపోతారు, అలాగే లక్ష్మమ్మని ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు కదా అనగానే పండు, రేపు నేను అలాగే లక్ష్మి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేస్తాము, ఒకసారి ఇక్కడ పని ఉందని చెప్పి యుఎస్ నుండి వచ్చామని చెప్తాము, లక్ష్మికి చాలా సంతోషాన్ని ఇస్తుంది అనగానే thank you బాబు అని అంటారు. పండు, ఏ జన్మ బంధమో లక్ష్మిని కంటికి రెప్పలా సొంత అన్నయ్యలా చూసుకుంటున్నాను.
నిజం చెప్పాలంటే నాకంటే నువ్వే ఎక్కువగా జాగ్రత్తగా చూసుకుంటున్నావు అనగానే, బాబు మీకు కొండంత ప్రేమ మీ మనసులో లక్ష్మి చెల్లి కోసం ఉంది, అలాంటప్పుడు ఈ చిన్న ప్రాణం ఏముంది అని అంటుంటారు పండు. నైట్ అవుతుంది. లక్ష్మి రూమ్కి వస్తారు విహారీ. ఏంటి విహారీ గారు ఇలా వచ్చారు? రేపటి నుండి ఆఫీస్కి వెళ్తున్నాం కదా, నాకిప్పుడు మళ్ళీ పునర్జన్మ ప్రసాదించినట్టు అనిపిస్తుంది అనగానే, లక్ష్మి ఈ కళ్ళల్లో ఆనందం చూడడం కోసమే ఇన్ని రోజులు వెయిట్ చేశాను. లక్ష్మి రేపు మనం ఆఫీస్కి వెళ్తున్నాము, దానికంటే ముందు మనం మీ అమ్మా నాన్నని కలుస్తున్నాము అనగానే, అమ్మా నాన్న దగ్గరికా ఇప్పటికిప్పుడే యుఎస్ నుండి అనగానే, అవును అలా అనుకుంటావని నాకు తెలుసు, అందుకే మామయ్యకి చెప్పాను ఒక 2 days ఇక్కడికి వచ్చామని బిజినెస్ పని మీదని చెప్పాను, రేపు వస్తున్నామని చెప్పాము అని చెప్పగానే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది విహారీ గారు. అమ్మా నాన్ని చూడాలి, వాళ్ళతో ప్రేమగా మాట్లాడాలి, వాళ్ళ చేతి ముద్దలు తినాలి అనగానే, లక్ష్మి ఈ ఆనందం కోసమే నేను ఏదైనా చేస్తాను, రేపు ఎవరికీ డౌట్ రాకుండా వెళ్ళి మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేద్దాము అని అంటారు. సరే విహారీ గారు అని అంటుంది లక్ష్మి. తెల్లగా తెల్లవారుతుంది. విహారీ లక్ష్మి ఆఫీస్కి వెళ్తున్నామని చెప్పి ఇక విహారీ లక్ష్మికి తన తల్లిదండ్రుల దగ్గరికి కారులో తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇటువైపు సహస్ర కోపంతో అన్నీ విసిరి కొడుతూ ఉంటుంది. పద్మాక్షి వస్తుంది. అంబిక నక్కి నక్కి చూస్తూ ఉంటుంది. ఇంతలో పద్మాక్షి, ఏమైంది సహస్ర, ఎందుకమ్మా? ఏదైనా ఒకటి దేవుడు మనకి అనుకోకుండా జరిగిందంటే దాని ఫలితం కూడా ఉంటుంది. ఎందుకు నీకు గర్భసంచి తీసేశారన్నప్పటి నుండి నువ్వు చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నావు. నీకోసం నేనున్నాను, ఎన్ని కోట్లైనా ఖర్చు పెడతాను అనగానే, అమ్మా నువ్వు ఎన్ని కోట్లైనా ఖర్చు పెడతావు, కానీ బావని నా సొంతం చేయలేవు కదా. బావ లక్ష్మి ఎక్కడికి వెళ్ళారో తెలుసా అనగానే, వాళ్ళిద్దరూ ఎందుకు వెళ్తారు, వాళ్ళు ఆఫీస్కి వెళ్ళారు కదా అనగానే, అమ్మా నీకొక నిజం చెప్తాను, బావ లక్ష్మి భార్యాభర్తలు అనగానే, నాకు తెలిసే, ఆ నిజం నాకు తెలుసు, అందుకే దాన్ని చంపాలనుకున్నాను, కానీ ఆ యాక్సిడెంట్ నీకయ్యి గర్భసంచిని కోల్పోయావు అనగానే, అమ్మా అనగానే, అవునే నేను చేసిన పాపానికి నేనే శిక్ష వేసుకున్నాను, కానీ ఆ శిక్షని పూర్తిగా అమలు చేయాలంటే లక్ష్మిని మనం ఎలా వాడుకోవాలో అలా వాడుకోవాలి. నువ్వు ఇలా బాధపడుతూ పిచ్చిదానివైపోతే ఈ అమ్మ ఏమీ చేయలేదు అనగానే ఇంతలో ఇక యమునమ్మ వస్తుంది. ఏంటదినా, ఏం చెప్తున్నావు? లక్ష్మిని చంపాలనుకున్నావా అంటే విహారీ భార్యని కూడా నీకు తెలుసా వదినా అనగానే, నోర్ము యమున, దొంగగా మా ఇద్దరి మాటలు విన్నావు, నిజాలు తెలుసుకున్నావు.
నా కూతుర్ని అడిగి అడిగి చేసుకున్నది కాకుండా ఆ లక్ష్మికి విహారికి పెళ్లి చేస్తావా అనగానే, చూడొదినా, ఈ నిజాన్ని రేపు చెప్పాలనుకున్నాను, కానీ నువ్వే తెలుసుకున్నావు. సహస్రంటే విహారికి ఇష్టం లేదు, లక్ష్మి అంటే ప్రాణంగా ఉన్నాడు. ఇప్పటికైనా తెలుసుకొని వాళ్ళిద్దరినీ ఒకటి చేద్దాము అనగానే, సభాషత్తయ్య, సొంత మేనకోడలికి అన్యాయం చేస్తావా? నేను కోర్టుకెళ్తే ఏం జరుగుతుందో తెలుసా అనగానే, ఏమీ జరగదు సహస్ర, ఎందుకంటే మొదటిగా పెళ్లి చేసుకున్నది లక్ష్మిని మాత్రమే. తను విడాకులిస్తేనే నువ్వు భార్యగా చెల్లుతుంది. నేను అది కూడా లక్ష్మిని అడిగాను, కానీ ఆ దేవుడు వాళ్ళిద్దరే భార్యాభర్తలని రాసేశాడు. మీ ఇద్దరూ మారాలి అనగానే, ఎంత ధైర్యం నీకు అని అంటూ ఉంటుంది పద్మాక్షి. నాకు ధైర్యం కాదు, వాళ్ళిద్దరి ప్రేమ. చూడు వందనా, మీ అన్నయ్య కోసం నువ్వు ఎంతగానో తాపత్రయపడ్డావు. ఆయన చనిపోయారు. విహారీ మీకు కొడుకు లాంటివాడు. వాడు ప్రేమించిన లక్ష్మితో వాళ్ళిద్దరినీ ఒకటి చేద్దాము, సహస్రికి మంచి జీవితాన్నిద్దాము అనగానే, సరే నేను మంచి జీవితం కోసం వచ్చే జన్మలో పుడతాను, ఇప్పుడైతే చచ్చిపోతాను అని చెప్పి గబగబా పైనుండి దూకపోతూ ఉంటుంది. యమున తన్ని ఆపి, ఏంటి సహస్ర ఈ పిచ్చి పని అనగానే, అత్తయ్య ఇప్పుడు చెప్తున్నాను, అన్ని నిజాలు మనందరికీ తెలిసిపోయాయి. లక్ష్మికి బావకి విడాకులు ఇప్పించి నేనే అసలైన భార్యని, ఎప్పటికీ సూర్యవంశ కోడలనని నాకు మాట ఇస్తేనే నేను బ్రతుకుతాను. బావలేని జీవితం నాకు వ్యర్థం, ఇప్పుడే చచ్చిపోతాను అని అంటూ ఉంటుంది సహస్ర. ఇక యమునమ్మ తన చేతిలో ఒట్టు వేయించి, చూడు ఇప్పుడు చెప్తున్నాను, లక్ష్మికి ద్రోహం చేయాలని నేను అనుకోవటం లేదు, కానీ నువ్వు ఇలా చెయ్యొద్దు సహస్ర అని అంటూ ఉంటుంది. ఇక పద్మాక్షి, అంటే నా కూతురు విహారిని పెళ్లి చేసుకొని వాడు వదిలేస్తే ఒంటరిగా బతకాలా? చూడు యమున, ఇప్పుడు చెప్తున్నాను, ఇది గనక నువ్వు చెయ్యకపోతే ఎప్పటికీ నీ కొడుకు మళ్ళీ ఇంట్లో కొత్త బట్టలు వేసుకుని తిరగడు. వాళ్ళ నాన్న పక్కనే వాడి ఫోటోను కూడా పెడతాను. నా కూతురు కంటే ఏది ఎక్కువ కాదు అని అంటూ ఉంటుంది పద్మాక్షి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.